సాగిపోవాలి, లేండి, నేను ప్రమాణం చేసిన దేశానికి పొండి అంటున్నాడు దేవుడు. అవునా కాదా? కాబట్టి మనం ఎక్కడ పడిపోయామో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కడ పడిపోయాం? ఇప్పుడు మీరు పడి ఉన్నారా? దేవునిలో నిలిచి ఉన్నారా? మిమ్మల్ని అడిగితే ఏ సమాధానం చెప్తారు? నేను బాగానే ఉన్నాను దేవునిలో అని ధైర్యంగా సమాధానం చెప్పగలరా? లేకపోతే దేంట్లోనా పడిపోయావా? అర్థమవుతుందా? ఏ స్థితిలో నుంచి నువ్వు పడిపోయావో జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయమంటున్నాడు దేవుడు. ఎఫెసీ సంఘానికి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఐదో వచనంలో సంఘం పడిపోయింది. ఆ ఇదివరకు ప్రేమించినంతగా దేవుని ప్రేమించట్లేదంట ఆ సంఘము, ఎఫెసీ సంఘము. ఎఫెసీ సంఘం దేవుడు ఏమని మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు తెలుసా? ప్రకటన గ్రంథం రెండు ఐదు చదవండి.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని
నువ్వు ఏ స్థితిలో నుంచి పడితువో. ఇక్కడ సంఘం పడిపోయింది అమ్మా, సంఘం పడిపోయింది. అర్థం చేసుకోండి, నేను బాగానే ఉన్నాను మీరు అనుకోకండి. ఎక్కడో మనం పడిపోయాం. ఎక్కడ పడి ఉన్నామో కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోలేని స్థితిలో ఉన్నావేమో. ఏ ఏ స్థితిలో ఎక్కడి నుంచి నువ్వు పడిపోయావో అక్కడ నువ్వు జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయమన్నాడు.
మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి మారు మనసు
అర్థమవుతుంది. సంఘాన్ని లెమ్మంటున్నాడు ఇక్కడ, ఇశ్రాయేలు ప్రజల్ని లెమ్మంటున్నాడు ఇక్కడ. మీరు ఓకే, నా ఆజ్ఞల్లో నుంచి మీరు వైదొలిగిపోయారు, కానీ నేను ఇవ్వాలనుకున్నది మీకేం చేస్తాను, ఇస్తాను. నడవండి మీరు. నేను మీ పితరులకు చేసిన ప్రమాణం చేసిన నా దేశానికి పొండి మీరు. నా స్థానంలో వేరే పెట్టి వేరే దాన్ని పెట్టి మీరు నన్ను బాధ పెట్టాలే, నన్ను దుఃఖ పెట్టాలే, అయినా చెప్పండి మరలా మీకు ఇవ్వాల్సిందని నేను ఇస్తాను, మీరు లేండి. సంఘానికి కూడా ఇక్కడ పిలుపునిస్తున్నాడు. ఏమని? ఏ స్థితిలో నుంచి నువ్వు పడిపోయావో జ్ఞాపకం చేసుకొని ఏం చేయాలంట? మారు మనసు పొందు, రిపెంట్ అవ్వాలమ్మా సహోదరులారా, చెల్లి, తమ్ముడా, అన్నయ్య, ఒకసారి అందరూ కూడా మీరు గమనించండి. నేను ఎక్కడ పడిపోయానో అక్కడ నుంచి నేను లేవ లేవకపోతే లేవకపోతే మన పొజిషన్ కోల్పోతాం, తీసేస్తారండి దేవుడు. మారు మనసు పొందడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా అలాగే నీ జీవితాన్ని కొనసాగిస్తే, కింద చదవండి ఒకసారి ప్రకటన గ్రంథంలో కింద, మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయము, అట్లు
మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను అట్లు అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి.
అట్లు చేసి నువ్వు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను మీ వద్దకు వచ్చి నీ దీప స్తంభమును ఏం చేస్తాను.
లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేయను దాని చోట నుండి తీసివేయను.
కాబట్టి ఆయన రాకముందే రిపెంట్ అవ్వు. వస్తే మన స్థితి, మన పొజిషన్ మనకే ఉండదు, పోతాం. కాబట్టి జ్ఞాపకం చేసుకొని రిపెంట్ అమ్మంటున్నాడు. పడిపోయిన సంఘాన్ని లెండి అన్నాడు, లే అన్నాడు. పడిపోయిన ఇశ్రాయేలు ప్రజలు కూడా లెండి అన్నాడు. ఈరోజు నువ్వు ఎక్కడ పడిపోయావో, ఇరుకులో పడిపోయావో, అమ్మ అందరూ అందరూ వింటున్నారా? పాపంలో పడిపోయావో, లేకపోతే లోకంలో పడిపోయావో, ఏదన్నా జిగటగల దొంగ ఊబిలో పడిపోయావో, అది నీకు ఏంటది పాపం కనిపించదు, అదేదో నీకు పర్లే ఏం కాదులే అన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. అది ఊబు అనమాట. అది ఊబని మనకి ఎప్పుడు అర్థమవుద్ది అంటే మొత్తం మునిగిపోయిన తర్వాత అర్థమవుద్ది.